హాయ్ అండి, welcome back to our channel Harshika creations. కొంతమంది తోటకూర ఆకులు మాత్రమే వండుకుంటారండి, మరి కొంతమంది తోటకూర ఆకులతో పాటు కాడలు కూడా వేసుకొని వండుకుంటారు. తోటకూర కర్రీ ఎలా చేస్తే మంచిది అనేది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. నేను చెప్పినట్టుగా తోటకూర కర్రీ అయితే ప్రిపేర్ చేసి చూడండి. తోటకూర కర్రీ అంటే నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆకుకూరకి ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. సో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి కూడా వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే ఉంటుంది. అలానే కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోండి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న తోటకూరను కూడా వేసుకోవాలి. తోటకూరని ఓన్లీ ఆకులతో మాత్రమే కాకుండా కాడలు కూడా కలుపుకొని వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది, మంచి గ్రేవీ లాగా అయితే ప్రిపేర్ అవుతుందండి కర్రీ అయితే. అలానే ప్రోటీన్ కూడా కాడల్లోనే ఎక్కువ ఉంటుందండి ఆకుల్లో కన్నా. తోటకూరని మనం ఫ్రై చేసుకున్నా కానీ, లేదంటే టమాటో వేసుకొని గ్రేవీలా చేసుకున్నా, లేదనుకుంటే పప్పులో తీసుకున్నా తోటకూర పకోడీ కూడా చేయొచ్చండి. ఆకుకూరలు అనేవి ఎలా తీసుకున్నా కూడా హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా అయితే తోటకూర అయితే చాలా చాలా మంచిదండి హెల్త్కి. ఇక్కడ మనం తోటకూర వేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు తోటకూర ఉడికేంత వరకు ఉడకనివ్వాలండి. ఈ విధంగా తోటకూర ఉడికిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఓసారి ఇలా కలిపి మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి కుక్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనం టమాటాలు కూడా వేసుకుందాం ఈ కర్రీలోకి. నేను ఇక్కడ మూడు టమాటాలు అయితే తీసుకున్నాను. గ్రేవీ లాగా ప్రిపేర్ అవ్వడం కోసం మూడు టమాటాలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకున్నానండి. టమాటాలు చక్కగా మగ్గిపోయేంత వరకు మూతను పెట్టేసి మగ్గనివ్వాలండి. టమాటాలు ఉడికిన తర్వాత తోటకూర మంచి గ్రేవీ లాగా అయితే ప్రిపేర్ అవుతుందండి కర్రీ. రోటీస్లోకి తినొచ్చు, అలానే రైస్లో కూడా బాగుంటుందండి. మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి ఉడకనివ్వాలి. ఇప్పుడు కర్రీకి సరిపడే ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కారం అయితే వేసుకోవాలండి. One and half tablespoon వేస్తున్నాను నేను ఇక్కడ. ఆకుకూరకి కారం ఎక్కువ వేసుకున్నా కూడా అంత టేస్టీగా అయితే ఉండదు, సో నేను తక్కువే వేస్తున్నాను. లేదు మాకు కొంచెం స్పైసీగా కావాలి అనుకున్న వాళ్ళు మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. కారం వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి అయితే కలుపుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టేసి మూత అయితే పెట్టేసి ఉడకనివ్వండి. ఇక్కడ మనం చూడొచ్చు కర్రీ అయితే పర్ఫెక్ట్గా అయితే ప్రిపేర్ అయిందండి. కర్రీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఎలాంటి కర్రీలోకైనా కూడా మనం ఆయిల్ అంతా కూడా కర్రీ నుంచి సపరేట్ అయి పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలండి. చాలా హెల్తీగా ఎంతో టేస్టీగా తోటకూర కర్రీ ఎలా చేయాలో మనం ఇక్కడ చూసాం కదా. మీకు కనుక ఈ వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ అయితే ఇవ్వండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.
మన ఛానల్లో మంచి మంచి వీడియోలు నెక్స్ట్ అయితే వస్తాయండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.